Telangana రాష్ట్రంలోనే ఖమ్మం జిల్లాలోనే సోమవారం గ్రామంలో బోనాల పండగ చాలా ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా శ్రీ విశ్వాసనామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ మాసం బహుళపక్షము ఈ రోజున ముత్యాలమ్మ తల్లి అమ్మవారి బోనాలు బాగా విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో వానల ప్రభావం ఎక్కువ ఉండటం వల్ల భూమిలోని సూక్ష్మజీవులు ప్రభావం విపరీతంగా ఉంటుంది. ప్రజలు అనారోగ్యం పాలవుతారు, అంటువ్యాధులు ప్రబలుతాయి. ఇలాంటి వాతావరణ పరిస్థితిలో ఆ శక్తిహీనులైనటువంటి వారు అనారోగ్యం పాలయ్యే ప్రమాదం ఉంది. అందువల్ల ఈ మాసంలో అందరూ కూడా శక్తిని ఆరాధించి జప తపాలు ఉపవాసాలు చేస్తూ ఉంటారన్నమాట. ప్రకృతి వ్యతిరేక శక్తులను అధిగమించాలంటే శక్తిని పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఈ యొక్క ముత్యాలమ్మ తల్లి ఎవరు? శక్తి కుమార్తెలైనటువంటి 101 మంది కుమార్తెలలో ఈమె ఐదో ఆమె ముత్యాలమ్మ తల్లి అంటారు. అసలు పురాణం ప్రకారంగా దేవతలుతో పాటు కొన్ని శక్తులు కూడా ఈ భూమి మీదకి వచ్చి గ్రామ యొక్క ప్రజల రక్షణ బాధ్యతలు తీసుకున్నాయని చెప్పేసి అని చెప్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టించినటువంటి ఈ శక్తి గ్రామాల ప్రజలను రక్షణగా నిలుస్తుందని చెప్పేసి అని చెప్తారన్నమాట. మన భారతదేశంలోనే వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా ఈ యొక్క అమ్మవారిని పూజించడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రాంతంలోనే ముత్యాలమ్మ తల్లిగా, ఇంకొక ప్రాంతంలో పెద్దమ్మ తల్లిగా, మరిడమ్మ తల్లిగా, నూకాలమ్మ తల్లిగా, పాలేరమ్మ తల్లిగా, పేరంటాలమ్మ తల్లిగా, తలుపులమ్మ తల్లిగా ఈ రకంగా ఒక్కొక్క ప్రాంతానికి ఆ ప్రాంతం యొక్క ప్రజల యొక్క రక్షణార్థం గ్రామకంఠములో ఉండి ఆ తల్లి రక్షించటం జరుగుతుంది ప్రజలని.
గ్రామకంఠములో ఉన్నటువంటి ముత్యాలమ్మ తల్లి అమ్మవారు వారు ఏ పని మీద పోయినా కూడా మనం ముందుగా ఆ తల్లిని కొలుసుకొని దండం పెట్టుకొని వెళ్ళాలి. అమ్మ, నేను పలాని పని మీద పోతున్నాను, నాకు ఈ పని దివ్యంగా జరిగేటట్టు చూడు తల్లి అని చెప్పేసి అని ఆ తల్లికి మనం మొక్కుకోవాలి. అలాగే ఆ పని అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తల్లితో మనం మాట్లాడాలి. తల్లి, నీ దయ వల్ల అయింది నాకు పని, చాలా చల్లని చూపు తల్లి, నీ కరుణా కటాక్షం వల్ల నాకు ఈ పని అయింది అని చెప్పేసి అని మనం ఆ తల్లిని కొలుసుకోవాలి. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పిల్లలు కూడా, ప్రతి పెద్దలు కూడా తన కుటుంబంగా భావించేటటువంటి గ్రామ దేవతలని కొలుసుకోవటం మన సంప్రదాయం, హిందూ సంప్రదాయంగా వస్తుంది. అందులో భాగంగా శక్తి స్వరూపునైనటువంటి ఈ యొక్క అమ్మవారు అనేక రూపాలలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో మనకి ఈ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి బోనాల పండగ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క పాల పొంగళ్ళని మనకి నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. పాడి పంటలను రక్షించే తల్లి, పశు సంపదను సంరక్షించే తల్లి, ఎటువంటి ఆటంకాలు లేకుండా గ్రామమును ముందుగా వచ్చేటటువంటి ఏదైనా దుష్ప్రభావాలుని రక్షించే తల్లి. అలాంటి తల్లికి మనం శ్రావణ మాసంలో నైవేద్యం సమర్పించటం జరుగుతుంది. అదేవిధంగా మేకలను, కోళ్లను అమ్మవారికి బలి ఇవ్వటం జరుగుతుంది. ఈ బలి, ఈ శ్రావణ మాసంలో చేసేటటువంటి బలి ఏదైతే ఉందో అది పుణ్యకార్యంగా భావిస్తారన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మాసంలో అమ్మవారికి పట్టు చీరలు పెట్టడం జరుగుతుంది. ఎరుపు రంగు, పసుపు రంగు, నీలం రంగు ఈ యొక్క చీరలు అమ్మవారికి పెట్టడం జరుగుతుంది. అలాగే గాజులు, పసుపు, కుంకుమ, మరి బొట్టు బిళ్ళలు, అద్దాలు, దువ్వెనలు, కాటుక కాయలు ఈ రకంగా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఆ చల్లని తల్లి అయినటువంటి ఒక ముత్యాలమ్మ తల్లి అమ్మవారు పసుపు కుంకుమలు మమ్మకు చల్లగా చూడుమమ్మ అన్నట్టుగా మాకు మా సౌభాగ్యం నిండా నూరేళ్ళు ఉండాలని చెప్పేసి అని ఆ తల్లిని వేడుకుంటూ ఇవన్నీ కూడా తల్లికి సమర్పిస్తారు.
అదేవిధంగా చిట్ట చివరి వాడైనటువంటి పోతురాజుకి కొబ్బరికాయలు కొట్టి ఆ యొక్క స్వామివారికి ఆ నిమ్మకాయల దండలు అవి వేసి చక్కగా పూజలు అది చేస్తారనమాట. ఒక పసుపు కుంకుమ కూడా వేసి ఆ స్వామివారిని కొలుస్తారనమాట. అదేవిధంగా పెళ్ళి కాని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కళ్యాణ యోగం కలగాలని చెప్పేసి అని ఆ తల్లికి పసుపు కుంకుమ వేసి మనం వేడుకుంటే చాలు, మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా కూడా కళ్యాణ యోగం కలుగుతుంది. అదేవిధంగా సంతానం సఫలం కావాలంటే, సంతాన యోగం కావాలంటే ఆ తల్లిని ప్రార్థించాలి, ముడుపులు కట్టాలి. కడితే ఆ తల్లి సంతాన యోగం కలిగిస్తుంది. అట్టాగే నిండా నూరేళ్ళు కూడా సౌభాగ్యం ఉండాలంటే ఆ తల్లి దీవెన కంపల్సరిగా కలుగుతుంది. బోనం ఎత్తుకున్నటువంటి ఆ ప్రతి ఆడపిల్ల కూడా ఆ డప్పుకు వాద్యాలతో ఆ బోనం ఎత్తుకొని అమ్మవారికి ఆ చుట్టూ కూడా గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి ఆ యొక్క ప్రదక్షిణలతో ఆ డప్పుకు మేళాలతో ఎంతో సందడి వాతావరణంతో ఆ తల్లిని కొలవాల్సిన ఉంటుందన్నమాట. అదేవిధంగా పెద్దవారు ఆరోగ్యం బాగుండాలంటే ఆ యొక్క గ్రామ దేవత కాడికి వచ్చి నమస్కరించుకొని నీ యొక్క బాధలు ఏదన్నా ఉంటే చెప్పుకుంటే తీరుతాయి అన్నమాట. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పిల్ల, ప్రతి పెద్దవాళ్ళు అందరూ కూడా తమ బిడ్డలుగా భావించుకుంటుందన్నమాట ఆ తల్లి. ఈ బోనాల పండగ రోజు ఆడపిల్లల్ని పిలుచుకొని మంచిగా బోనం ఎత్తి అమ్మవారికి నైవేద్యం పెట్టడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ యొక్క బోనాల పండగలో ప్రభలు విశేషంగా కడతారన్నమాట. ఈ యొక్క ప్రభబండి ఏదైతే కడతారో వాళ్ళకి సర్వ ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పేసి అని యొక్క నమ్మకం. ప్రతి గ్రామం చివరలో ఉంటుంది కాబట్టి ఆ తల్లి ఆ యొక్క పాడి పంటలు, పశు సంపద సమృద్ధిగా కలగాలని చెప్పేసి అని మనం అందరం కూడా బోనం ఎత్తి ఆ తల్లిని వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పెబ్బండ్లు కట్టి ఎంతో కోలాహలంగా బోనాలు ఎత్తుకొని అమ్మవారిని తలుసుకుంటూ మైమర్చిపోయే విధంగా నాట్యాలు చేసుకుంటూ పోతురాజు విన్యాసాలు చేసుకుంటూ ప్రతి ఇంటి ఆడబిడ్డ కూడా ఆ గుడి ముందు పాల పొంగళ్ళు నెత్తిన పెట్టుకొని ఆడి పాడి ఎంతో సంతోషంతో ఆ చిందులు వేయడం జరుగుతుంది.
కుటుంబంలో ఉన్నటువంటి బంధుమిత్రులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను ఈ యొక్క అమ్మవారి బోనాల పండగ జాతరలో పిలుచుకోవడం జరుగుతుంది. పోతురాజు విన్యాసాలు, ఆ యొక్క శక్తి యొక్క విన్యాసాలు, పెద్ద పులి వేషధారణతో పిల్లలని పెద్దలని ఆకర్షింపజే చేస్తారన్నమాట. శక్తి స్వరూపిణైనటువంటి శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారిని ఆడి పాడి సంతోషముతో అమ్మవారిని కొలుచుకోవటం జరుగుతుంది. ఈ వీడియోని ఇప్పుడు దాకా మీరు శ్రద్ధగా విన్నందుకు, చూసినందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ, ఆ తల్లి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ, వీలైతే ఒక లైక్ చేయమని కోరుకుంటున్నాను.